హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సరే, ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లికారం పులుసు. ఈ దొండకాయ ఉల్లికారం పులుసుకి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం మనం ముందుగా చూద్దాం. ఫస్ట్ దొండకాయల్ని తీసుకుని వాటిని శుభ్రంగా వాటర్లో కడుక్కుని వాటిని మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేస్తామో అలాగే దొండకాయల్ని కూడా కట్ చేసుకోవాలి. ఇందులో దొండకాయలు ముగ్గిపోయినా పర్లేదండి, బాగానే ఉంటాయి. ఎందుకంటే ఇది పులుసు కదా, ముగ్గిన దొండకాయలు పుల్లగా ఉంటాయి. సో పులుసుకి బాగానే ఉంటాయి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న వాటిని స్టవ్ మీద ఒక బాండీ పెట్టి, అండ్ మనం ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు చెప్పడం మర్చిపోయాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అల్లం. వీటిని మిక్సీ వేసుకోవాలి. అండ్ మనం బాండీ పెట్టుకుని బాండీలో నూనె వేసుకుని వాటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం వేరే బాండీ పెట్టి అందులో కొద్దిగా నూనె వేసి అందులో నిలువుగా చీల్చిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో ఉల్లికారం, ఆ ఉల్లికారాన్ని వేసి వేయించుకోవాలి.
అవునండి, చెప్పడం మర్చిపోయాను. ముందుగా మనం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలండి.
ఇలా అది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మొత్తం అవన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది వేయించుకున్న తర్వాత అందులో దొండకాయలు వేసి ఆ మసాలా అంతా దొండకాయలకి పట్టేలా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని తీసి వేసుకుని కొంచెం నీళ్ళేసి అది మరిగేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. అది మరిగిన తర్వాత అందులో ఒక చిన్న చిటికెడు బెల్లం వేసి మూత వేసి మగ్గించుకోవాలి. అది మగ్గాక ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడం అంతే, రెడీ.